Hi, I'm Satish, welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ మధ్య ఇంగ్లీష్ భాషపై, ఇంగ్లీష్ బోర్డ్స్పై, ఇంగ్లీష్ పేర్లపై సీరియస్ అవుతూ వైల్డ్గా మారుతున్న కన్నడిగులు గేమ్ చేంజర్ విషయంలోనూ అదే చేశారు. గేమ్ చేంజర్ పోస్టర్లపై మూవీ నేమ్ ఇంగ్లీష్లో ఉండడాన్ని తప్పుపడుతున్నారు. పోస్టర్లపై గేమ్ చేంజర్ టైటిల్ ఇంగ్లీష్లో కనిపించకుండా స్ప్రే చేస్తున్నారు. ఇలా విదేశీ భాషపై తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే వీరి నిరసన కారణంగా గేమ్ చేంజర్ విషయంలో చరణ్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. గేమ్ చేంజర్ బాలీవుడ్ ప్రమోషన్స్ ను బిగ్ బాస్ షో నుంచి ప్రారంభిస్తున్నారు చరణ్. ఈ వారం వీకెండ్ ఎపిసోడ్స్ లో చరణ్ కనిపించబోతున్నారట. బాలీవుడ్ బడా ఖాన్ సల్మాన్ ఖాన్ తో కలిసి ఈ షోలో సందడి చేయబోతున్నాడట. ఈ షోలోనే గేమ్ చేంజర్ ట్రైలర్ రిలీజ్ చేయడంతో పాటు సినిమా విశేషాలను సల్లుబాయ్తో కలిసి నార్త్ ఆడియన్స్ తో పంచుకోబోతున్నారట. సంక్రాంతి బరిలో దిగుతున్న బాలయ్య మూవీ డాకు మహారాజ్ నుంచి మరో క్రేజీ అప్డేట్ బయటికి వచ్చింది. దబిడ దిబిడి అనే మాస్ సాంగ్ తాజాగా రిలీజ్ అయింది. అయితే అలా రిలీజ్ అయిందో లేదో వెంటనే ఈ సాంగ్ నెట్టింట ట్రెండ్ అవ్వడం షురూ అయిపోయింది. అందులోనూ తమన్ ఇచ్చిన బీట్ ఎప్పట్లానే అదిరిపోవడం, బాలయ్య ఊర్వశి వేసిన మా స్టెప్లతో యూట్యూబ్ ఊగిపోవడం కాస్త ఎక్కువగా కనిపిస్తోంది. ఎట్టకేలకు మహేష్ బాబు రాజమౌళి సినిమా అధికారికంగా లాంచ్ అయింది. ఈ సినిమా పూజా కార్యక్రమం అల్యూమినియం ఫ్యాక్టరీలో జరిగింది. అయితే ఈ ఈవెంట్కు సంబంధించిన ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. దానికి కారణం ఈ సినిమా కోసం మహేష్ బాబు చేసిన స్పెషల్ లుక్ అని తెలుస్తోంది. అది బయటికి రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ఈవెంట్ ఫోటోలు విడుదల చేయలేదట జక్కన్న. చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తున్నారు. విశ్వంబర తర్వాత అనిల్ రావిపూడితో పర్ఫెక్ట్ మీటర్లో ఉండే ఓ కమర్షియల్ సినిమా చేయబోతున్నారు. దీని తర్వాత శ్రీకాంత్ ఓదెలతో ఓ భారీ సినిమా ఉండబోతుంది. అయితే ఈ సినిమా కోసం చిరు డెబ్బై ఐదు కోట్ల వరకు రెమ్యునరేషన్ అందుకోబోతున్నట్లుగా ఓ ప్రచారం జరుగుతోంది నెట్టింట. అఖిల్ ప్రస్తుతం మురళీ కిషోర్ అబ్బూరు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ మొదలైంది. ప్రస్తుతం విలన్ కోసం వేట సాగుతోంది. స్కామ్ నైన్టీన్ నైన్టీ టూతో ఆకట్టుకున్న ప్రతీక్ గాంధీతో పాటు తమిళ నటుడు విక్రాంత్ పేర్లను విలన్ కోసం పరిశీలిస్తున్నారట మేకర్స్. అయితే ఇద్దరిలో ప్రతీక్ వైపు ఈ మూవీ టీం ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తోంది. సౌత్లో సూపర్ ఫామ్లో ఉన్న శ్రీలీల బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. వరుస విజయాలతో అలరిస్తున్న కార్తీక్ ఆర్యన్ నెక్స్ట్ మూవీలో హీరోయిన్గా నటించబోతున్నారు. ఈ మధ్య అనౌన్స్ అయిన తూ మేరీ మైతేరా మైతేరా తూ మేరీ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్నారు. అయితే శ్రీలీలకు పుష్ప టూతో వచ్చిన క్రేజ్ కారణంగా ఈ మూవీ ఫైనల్ అయినట్టుగా ఓ టాక్ బీ టౌన్లో వైరల్ అవుతోంది. pushpa two సినిమాలో కిసిక్ అంటూ ఇండియన్ కుర్రాళ్ల గుండెల్లో కసిగా దూసుకుపోయిన శ్రీలీల ఈ పాటకు డ్యాన్స్ చేయమంటే మాత్రం నో అంటూ చెబుతున్నారు. కిసిక్ డ్యాన్స్ చేస్తే అమ్మ కొడుతుంది అంటూ క్యూట్గా చెబుతున్నారు. రీసెంట్గా తన తల్లితో పాటు ఎయిర్పోర్ట్లో కనిపించిన ఈమెను పాపరాజీ కిసిక్ స్టైల్లో ఫోటోలకు ఫోజులు ఇవ్వాలని, చిన్న స్టెప్ వేయాలని రిక్వెస్ట్ చేశారు. అందుకు శ్రీలీల కిసిక్ పాట డ్యాన్స్ చేస్తే మా అమ్మ కొడుతుంది అంటూ గారాలు పోయారు. ఈ క్యూట్ వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు.
సినిమా వాళ్లకు ఏ ఈవెంట్ అయినా హైదరాబాదే అడ్డా. ఏదో అప్పుడప్పుడు పక్క జిల్లాలకు వెళ్తారు అలా అలా. కానీ ఇప్పుడు బాలయ్య, రామ్ చరణ్లు మాత్రం నో హైదరాబాద్ అంటున్నారు. తమ ఈవెంట్స్ను హైదరాబాద్ బయట ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే గేమ్ చేంజర్గా వస్తున్న రామ్ చరణ్ తన pre release event కోసం రాజమండ్రిని ఫిక్స్ చేయగా, బాలయ్య అనంతపురాన్ని తన ఈవెంట్కు వేదికగా చేసుకున్నారు. మరి వీరి మధ్యలో సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ తన ఫైనల్ ఈవెంట్ను ఎక్కడ పెడతారో చూడాలి.